నమస్తే, welcome to A one T V Telugu News update చూద్దాం. వికారాబాద్ జిల్లాలో సర్ధార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్నేపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిర్వహించిన RunForUnity కార్యక్రమంలో జిల్లా ఐఏఎస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా SPNarayanaReddy జెండా ఊపి టూకే రన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా CollectorPratikJain మాట్లాడుతూ దేశ ఐక్యత, సమగ్రతకు సర్ధార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి చరిత్రలో చిరస్మరణీయమని, ఆయన ఆలోచనలు స్ఫూర్తి నేటి తరానికి మార్గదర్శకమని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ భారతదేశపు ఉక్కు మనిషి సర్ధార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకోవడం మనందరి అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ట్రైనీ కలెక్టర్ హర్ష్ చౌదరి, జిల్లా అదనపు S P B Ramulu Naik, D C P D S P Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
దీనికి ముఖ్య అతిథిగా జిల్లా చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రామునాయక్ గారు, D S P Srinivas, D S P Veeresh, inspector Deen Kumar, inspector David, ఇంకా రామ్ నాయక్ అందరూ కూడా వచ్చారు. మన వికారాబాద్ పుర ప్రజలందరికీ, వివిధ పార్టీ నాయకులకు ఈ అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనము నూట యాభై ఒక జయంతి దినోత్సవాన్ని, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏక్తా దివస్, UnityRun మనందరికీ తెలుసు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఉక్కు మనిషి. మన స్వాతంత్రం వచ్చిన సందర్భం మనకు ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే వాటన్నింటిని కూడా మనలో కలిపి ఒక కంట్రీగా మనకు చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఇక్కడ నిజాం రాష్ట్రము, గుజరాత్ లో జునాగఢ్, కాశ్మీర్ లో ఇంకా హరిసింగ్ వారు రూల్ చేస్తున్న రాష్ట్రం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా రన్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రామునాయక్ గారు, D S P Srinivas, D S P Veeresh, inspector Deen Kumar, inspector David, ఇంకా రామ్ నాయక్ అందరూ కూడా వచ్చారు. మన Vikarabad.